నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. గురు చరిత్ర 39వ అధ్యాయం. మనం ఈ గురు చరిత్ర యొక్క పారాయణము చెప్పుకుంటున్నాం. అయితే ఈ రెండు వీడియోలు మామూలు వీడియోలను తర్వాత ఈ గురు చరిత్ర అనేది చెప్తున్నాం. అయితే ఈ మధ్యన శతచండీ యాగం చేయటం వల్ల మనం చాలా కాలం పట్టింది మరి ఈ అధ్యాయం చెప్పుకోవడానికి. చాలా మంది అడుగుతున్నారు, స్వామి మీ గురు చరిత్ర ఎప్పుడు చెప్తారని. ఇది తొందరలోనే పూర్తి చేసేలాగా ప్రయత్నం చేద్దాం. 39వ అధ్యాయము, 60 ఏళ్ల గుడ్రాలికి సంతానము. నామరుదుడు సిద్ధిమునీశ్వరుని గనగాపురంలో ఉండే సోమనాథుని కథని చెప్పసాగారు. సోమనాథుని భార్య పేరు గంగా. ఆవిడ పేరు తగ్గనట్టే గంగా అంత పవిత్రురాలు, మహాపతివ్రత. కళ్యాణమై 5 శబ్దాలైనా సరే వారికి సంతానం కలగలేదు. గంగ ప్రతిరోజు కూడా పతి సేవ చేసుకుని గురువుల వద్దకు వచ్చేది, భక్తి శ్రద్ధలతో సేవించేది, క్రియము నియమం తప్పకుండా నియమనిష్టలతో పూజ చేసేది. గురుదేవులు సంతోషించి ఆమె వైపు కరుణతో చూసేవారు, ఏమైనా కోరుకుంటుందేమో అని ఎదురు చూసేవారు. కానీ ఆవిడ ఏమీ కోరుకోడే కాదు. శిష్యులు చేయగలిగే నిష్కర్మ కర్మల్లో అత్యంత ప్రముఖమైనది గురుసేవ. పూజించడమే తన వంతు అనుకుందే తప్ప గురువుని ఏది ఎప్పుడు కోరాలని కోరుకోలేదు. అమ్మైనా అడిగితే కానీ పెట్టదు. కానీ గురువులు అలా కాదు, అడిగినా అడగకపోయినా భక్తుల కోరికలను అడిగి మరీ తీరుస్తారు. అందుకే గురువులు తమ భక్తుల పాలిట వృక్షాల్లో కల్పవృక్షం, పురాణంలో కామధేనువు. ఒకరోజు గురుదేవులు చిరునవ్వుతో గంగను చూశారు. అమ్మా, గుడ్రాలు ఎదురుపడితే అపశుభం అని అపశకునం అని అంటారు కదా అని ఇంకేదో చెప్పబోయే లోపు, అవును గురుదేవా, నా జీవితం అలాగే అపశకునంగానే గడిచిపోయింది. ఎవరు మాత్రం ఎల్లకాలం ఉట్టికట్టుకుని ఊరకెళ్ళగలరు? కనీసం వచ్చే జన్మలైనా నాకు సంతాన భాగ్యం ప్రసాదించాడు గురుదేవా. కన్నీటి పర్వతమైంది గంగ. వచ్చే జన్మలో ఎవరు ఏమవుతారో ఎవరికి తెలుసు? ఒకవేళ నీవు కోరుకున్నావు అయితే కోరుకున్నావు కదా అని వచ్చే జన్మలో సంతానం కలుగుతుంది చెప్పినా ఆ జన్మలో ఈ జన్మ యొక్క పాప పుణ్య లెక్కలు గుర్తుంటాయా అన్నారు గురుదేవులు. గంగ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కొద్దిసేపు ఆలోచించింది. తన పరిస్థితి అవలోకనం చేసుకుంది. తర్వాత స్థిరంగా చెప్పింది, గురుదేవా, పిల్లల కోసం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు నోచాను. మేము ఎన్నో ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగాము. ఎంతో మంది వైద్యులు, అన్నమూలికలు, ఎన్ని కషాయాలు తాగినా ఏమీ ఫలితం దక్కలేదు. ఇప్పుడు నా వయసు 60 ఏళ్ళు దాటింది. కాటికి కాలు చాపుకుని ఈ వయసులో పిల్లల గురించి కాదు, మనవలు మునుమనవల గురించి ఆలోచించాలి, వారితో ఆడుకోవాలి. ఈ జన్మకి ఇంతే ప్రాప్తం.
గురుదేవులు చిరునవ్వుతో ఇలా చెప్పారు, తల్లి, ఔదంబర వృక్షం అంటే సకల దేవతలకు నిలయము కనుక ఆ అశ్వత్థ వృక్షాన్ని సేవించుకో. భీమ అమరాజు నదుల సంగమం వద్ద ఉండి ఆ మేడి చెట్టు, దాని దగ్గరికి వెళ్ళు, దానికి పూజలు చెయ్యి. సాక్షాత్తు నారాయణ ప్రతిరూపం బ్రహ్మాండ పురాణాలు సాక్షాత్ బ్రహ్మముడే నారద మహా ఋషులకు చెప్పారు. ఈ అశ్వత్థ మూలములో బ్రహ్మకాండములో విష్ణువు చివరన శివుడు ఉంటాడు. దాని శాఖోపశాఖలుగా ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, దేవాది దేవతలు అందరూ ఉంటారు. అందుకే మేము దానిని నిత్యం సేవిస్తూ ఉంటాం. ఆ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణ చేస్తే దేవతలందరికీ ప్రదక్షిణ చేసినట్లే. ఫలితంగా కోరికలు ఫలిస్తాయి. 3 ప్రదక్షిణాలు చేస్తే అన్ని రకాల వ్యాధులు నయం అవుతాయి, దరిద్రం తొలగిపోతుంది. తీకరణ శుద్ధిగా 101 ప్రదక్షిణాలు చేసి భక్తి సేవలతో సేవించిన వారికి జన్మ, మృత్యువు, మరణ భయాలు ఉండవు. 1000 ప్రదక్షిణాలు చేస్తే గ్రహ దోషాలు ఉండవు. శనివారం వృక్షాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రం జపిస్తే అకాల మృత్యు నుంచి జయించగలదు. అమావాస గురువారాలు అశ్వత్థ వృక్ష నీడన పడిన నీటిలో స్నానం చేస్తే బ్రహ్మహత్య పాతకం కూడా నశిస్తుంది. దీని నీడలో అన్నప్రసాదం వితరణ చేస్తే అంతకు మించే పుణ్యం ఉండదు. దాని నీడలో కూర్చుని జపించే ఏ మంత్రమే తప్పక సిద్ధిస్తుంది. కనుక దాన్ని సిద్ధిక్షేత్రము అంటారు. ఎవరైతే అశ్వత్థ వృక్షానికి దాన్ని నాటి పెంచి పెద్ద పూజిస్తారో వారి వంశం అభివృద్ధి చెంది కీర్తి దశ దశలా వ్యాప్తిస్తుంది. ఆ వృక్షాన్ని ఒకవేళ కొట్టేసినట్లయితే నరకానికి పోతారు. కనుక నీవు అక్కడికి వెళ్ళు, భక్తితో పూజించు, అది నీకు తప్పకుండా పుత్ర సంతానం ఇస్తుంది అని చెప్పగానే గురుదేవులు పాదాలకు పాదవందనం చేసింది. గురుదేవా, మిమ్మల్ని ఎంత శక్త భక్తులతో సేవించుకున్నానో అంతే శ్రద్ధ భక్తులతో ఆ వృక్షాన్ని కూడా పూజించుకుంటాను అని చెప్పింది గంగ. అంతేకాదు, గురుదేవు మాటలకు విలువ ఇచ్చినట్లే 3 రోజుల పాటు ఆ అశ్వత్థ వృక్షాన్ని పూజించింది. మూడో రోజు రాత్రి నిద్రలో ఆమెకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఒక జటధారి వచ్చి, గంగా, నీవు గురుదేవులకు వద్ద వెళ్ళు, 2 ఫలాలు ఇస్తారు, వాటిని దత్తాత్రేయుడి ప్రసాదంగా స్వీకరించు అని చెప్పి మాయమైపోయాడు. మొన్నటి ఉదయమే 60 ఏళ్ల వయసులో గంగ 15 ఏళ్ల తర్వాత వెలుపల ఉంది. ఆమె ఆనందానికి అవధులు లేవు. 3 రోజులు 3 యుగాలుగా గడిచాయి. నాలుగో రోజు స్నానం చేసి గురుదేవుని దర్శించుకోవడానికి భక్తితో వెంట పెట్టుకుని వెళ్ళింది. ఇద్దరూ కలిసి గురు పూజ చేశారు. గురుదేవులు వారిని వాసాలయ పుంతర సంతాన ప్రాప్తస్తు అని ఆస్వాదించి ప్రసాదంగా 2 మామిడి పళ్ళు ఇచ్చారు. ఇద్దరూ చెరొక ఫలాన్ని స్వీకరించారు. ఆ గంగ గర్భవతి అయింది. గుడ్డోళ్ళు గర్భవతి కావటమా? అది 60 ఏళ్ళు దాటాక ఇది ఎంతవరకు ఎప్పుడు జరగలేదు, ఎక్కడా వినలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నారు. గురువు కృపా కటాక్షం ఉంటే కాక మరేమిటి? ఊరతో పాటు సోమనాథుడికి కూడా ఆశ్చర్యం కలిగింది. ఊరంతా ఆశ్చర్యపడుతుండగానే 7 నెలలు గడిచిపోయాయి. గంగకి సీమంతం జరిగింది. సీమంతం అంటే పెద్ద ముత్తైదులు అందరూ వచ్చి ఆస్వాదించాలి. కానీ గంగ కంటే పెద్ద ముత్తైదు ఎవరుంటారు? అందుకే అందరూ వచ్చి తలపడిన దంపతుల వద్ద ఆశీస్సులు తీసుకుని వెళ్ళారు. అలాంటి సీమంతం నాటికి నేటికి ఎక్కడ ఏ నాటికి జరగలేదు, జరగబోదు. అందరూ గొప్పగా చెప్పుకున్నారు. వారిని ఆస్వాదించడానికి గురుదేవులు స్వయంగా ఏం చేశారు. వారిని చూసి సృష్టి అనే మహావాక్యానికి కర్త, కర్మ, క్రియలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారి ఏకరూపము దత్తాత్రేయుడు. వారు మరో అవతారమే పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభులు. వారి యొక్క ఆ అనంతరం అవతారం ఎవరు అనేది మేము ఎరగము. కానీ మా ఆ దంపతులు మీరే వర్ధమాన అవతారం, మీ ఆశీస్సుల వల్ల ఈ అద్భుతం జరిగింది. నా జన్మ చతుర్థమైంది. గురుదేవులు వంగి నమస్కరించబోతుంటే వారు వారించారు. గురుదేవులు, మీరు కోరుకున్నట్లే పుత్ర సంతానం కలగదు, మీకు పుట్టబోయేది అమ్మాయే అని అన్నారు. గంగ మాత్రం ఏ బెరసలు, లక్ష్మీదేవి స్వయంగా ఇంట్లోకి వస్తుందంటే అంతకన్నా మహాభాగ్యవా గురుదేవా అని సంతోషాన్ని ప్రకటించింది. చూస్తుండగా నెలలు గడిచే గురుదేవులు చెప్పినట్టు ఆడపిల్ల పుట్టింది. 11వ రోజున గురువు వద్దకు తీసుకువెళ్లారు ఆ దంపతులు. ఆ పసిగంతు చూడగానే గురుదేవులు, ఈ రోజు నీ ఇంటి లక్ష్మీదేవి వస్తుందని సంబరపడ్డావు, కానీ ఆ పసిమొగలు సరస్వతి కలికలు కనపడుతున్నాయి. ఆమె భర్త మహామేధావి, చతుర్వేద పండితుడు, వారికి బహుసంతాన ప్రాప్తి, అందరూ పుత్రులే. ముని మనవళ్ళు ఎత్తుకుంటుంది. ఇన్ని మనవల్ని చూస్తుంది. ఈ మనవల్ని చూస్తుంది అంటే ముని మనవళ్ళ యొక్క మనవల్ని కూడా చూస్తున్నాను అనమాట అండి. ఈ అమ్మాయి శతాక్షి, ఆమెను అందరూ ఎంతగానో గౌరవిస్తారు. ఇంతటి బహు జాతకురాలు నేను ఇంతవరకు చూడలేదు. ఈ చదువుల తల్లికి శారదా అని పేరు పెట్టండి అనగానే ఆ పాపను చేతిలోకి తీసుకుని శారదా పిలుస్తుంటే ఎంతగా ముసిరిపోయారు గంగా దంపతులు. అనంతరం సెలవు తీసుకుని వెళ్ళిపోతుండగా వెనక్కి పిలిచి, శారదాకి 30 ఏళ్ళ మేధాపుత్రుడు కావాలా, 100 ఏళ్ళు మూర్ఖుడు పుత్రుడు కావాలా అని అడిగాడు వెంటనే గురుదేవులు. అందుకు గంగ నవ్వుతూ 100 ఏళ్ళు బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించండి గురుదేవా అని కోరుకుంది. వెంటనే గురుదేవులు నీ కోరిక నెరవేరు కాక అని దీవించారు. ఆ మాట వినగానే నామరుడు గురుదేవుడు ఎవరనేది కోరుకుంటే వారే అనుగ్రహిస్తారు అన్నాడు. అతను అలా అనగానే సిద్ధిమునీశ్వరులు దైవం అంతే, కానీ గురువులు అలా కాదు. ఎవరు దేనికి అర్హులో దానికి వారికి దాన్ని మాత్రమే ప్రసాదిస్తారు. అనర్హులకి ఎదురు పడితే అది ఇవ్వకూడదు, ఇచ్చినా అది వ్యర్థమవుతుంది అని వివరంగా చెప్పారు. 39వ అధ్యాయం సంపూర్ణం. శ్రీపాద ఎంత గురు చరిత్ర అంత 60 ఏళ్ల ఆ సంతానం గుడ్రాడికి సంతానం కలిగేలా చేశారు ఆ దత్తాత్రేయులు వారు. మరి మన కోరుకునే కోరికలు ఆయన నెరవేర్చకుండా ఉంటారా అండి? మన కోరికలు అన్నీ తప్పనిసరిగా నెరవేరుస్తారు. కొద్ది ఒక రోజు వెనక ముందు అవుతుంది అంతే. కానీ మన దృఢమైన భక్తితో స్వామి వారిని చూస్తూ వాళ్ళ పాదపద్మాల దగ్గర శిరస్సు ఉంచి నమస్కరిస్తూ, ఓ గురుదేవా, మా పాపాలను క్షమించండి, మమ్మల్ని మీరే దయ చూపించి మా యొక్క ఈ సంసారం అనే ఒక సాగరం నుంచి దాటేలా చేయండి స్వామి, మా యొక్క సమస్యలన్నింటినీ బయటపడేలా చేయండి, మమ్మల్ని మా కుటుంబాన్ని అందరినీ కూడా ఈ లోక కళ్యాణార్థం కోసం లోకం అంతా అందరినీ కూడా రక్షించు స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జయ గురుదేవ దత్త.